హాయ్, హలో, నమస్తే, this is Pragna. So ఇవాళ ఉమెన్స్ డే స్పెషల్ కాబట్టి అసలు ఉమెన్స్ డే ఎందుకు జరుపుకుంటాం, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మనం పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
నా పేరు శ్రీదేవి.
ఓకే. సో ఇవాళ ఉమెన్స్ డే కదా, సో అసలు ఉమెన్స్ డే ఎందుకు జరుపుకుంటాం, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి?
ఉమెన్స్ డే జరుపుకోవడం అన్నది it's truly blessed day అని చెప్పచ్చు for the recognition of the womens actually. స్త్రీ అన్నది చాలా గొప్ప శక్తి అండి. సో ఇక్కడ డామినేషన్ బేస్డ్గా జెంట్స్ తక్కువ, లేడీస్ తక్కువ అన్నది కాదు ఇక్కడ థింగ్. ఎందుకంటే ఒక సృష్టికి మూలం అన్నది ఒక స్త్రీ వల్లనే స్టార్ట్ అవుతుంది అది. సో అది గుర్తించాలి ఎవరైనా. ఇవాల్టి సమాజంలో మనం ఎన్నో ఫేస్ చేస్తున్నాం. ఒక ఉమెన్ని తీసుకుంటే రైట్ ఫ్రమ్ అంటే చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ఎక్కడ కూడా ఉమెన్కి రెస్పెక్ట్ అనేది తగ్గిపోతుందండి. ఇక్కడ ఈక్వలైజేషను, ఆడవాళ్ళు బయటకు వచ్చి ఎంపవర్మెంట్ అని మాట్లాడుతున్నారు, కరెక్ట్గానే ఉంది. కానీ ఈ అవేర్నెస్ అన్నది లేడీస్తో పాటు జెంట్స్కి, ప్రతి ఒక్కరికి, హ్యూమన్స్లో జెంట్స్ కూడా అది గుర్తించాలి. ఇక్కడ ఎక్కడ డామినేషన్ బేస్ చేసుకొని ఒకరిని మనము బాధ పెట్టడం అన్నది జరగకూడదండి. సో ఇవాళ రోజన్నా అరే ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ ఉమెన్స్ డే జరుపుకుంటున్నామంటే నేను జన్మ తీసుకుంది నా తల్లి నుండి కాబట్టి ఈ నా జన్మకి సార్థకత అన్నది ఇవాళ రోజున కనీసం మనం రోజు thanks అయితే చెప్పండి అమ్మకి. ఒక సిస్టర్కి కానీ ఒక అమ్మకి కానీ ఎంత మంచి ఫుడ్ చేసినా, ఎంత మంచిగా మనం పెంచి పెద్ద చేసినా ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం మర్చిపోతామండి. కానీ ఈ మదర్స్ డే అన్నది అట్లీస్ట్ ఇవాళ రోజు నుంచి అన్నా అరే మదర్స్ డే అంటే కేవలం ఆ ఒక్క రోజు గుర్తించడం కాదు, నేను జన్మ తీసుకుంది ఒక అమ్మ నుండి అంటే స్త్రీ కదా ఆవిడ. సో ఇవాళ రోజు మా ఇంట్లో ఉన్న మా అమ్మతో పాటు నా చెల్లి, నా అక్క, నా ఫ్యామిలీ మెంబర్స్లో అంతా ఉన్న లేడీస్ అందరినీ కూడా నేను గుర్తించి వాళ్ళందరినీ కూడా ఫోన్ చేసి, వీలైతే వెళ్ళలేకపోతే ఫోన్ చేసి అయినా వాళ్ళందరికీ విషెస్ చెప్పి ఒక గుర్తింపు అన్నది ఒక ప్రతి హౌస్ నుంచి స్టార్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నానండి. అండ్ ఇవాళ రోజున నాకు ఒక అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇది it's coincidence అనుకుంటాను. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఇప్పటికన్నా అండి ప్రతి హ్యూమన్కి ఒక లైఫ్ స్టార్ట్ అయ్యేది మదర్ వూంబ్ నుంచి. సో ప్రతి తల్లి కూడా ఒకటి ఇవాళ రోజున మోడర్నైజేషన్, గ్లోబలైజేషన్ డేస్లో ఉంటున్నాము. తల్లిదండ్రులు కూడా బాధ్యత చాలా ఉందండి. ఏంటంటే ఇవాళ రోజున మనం పెరిగిన విధానం ఎలా ఉంది, ఇప్పుడు మనం పెంచే విధానం ఎలా ఉంది. సో ఒక స్త్రీగా మనము ఒక తల్లి కంటే ముందు ఒక స్త్రీ మనం కాబట్టి మనం ఎలా పెరిగామో, ఇవాళ మనం ఎలా పెంచుతున్నాం మన పిల్లల్ని, సమాజంలో ఏం జరుగుతుంది, మనం బయటకు వచ్చి మాట్లాడే విధానంలో కూడా ఒక రైట్ ప్రాసెస్ ఉండాలి. మన పిల్లల్ని మనం చక్కగా ఎడ్యుకేట్ చేయాలండి. ఫస్ట్ థింగ్ అది నేను అనేది. ఎట్లా అంటే ఒక డ్రెస్సింగ్ విధానం నుంచి, ఒక క్యారెక్టర్ బిల్డింగ్ నుంచి పనులు నేర్పించడం విధానంలో మన ఇంట్లోనే మన పిల్లలకి మనం మన తమ్ముడు, అన్న వాళ్ళ పట్ల కూడా మన యొక్క బాధ్యత ఉందండి. వాళ్ళని ఒక రైట్ వేలో పెంచడం, బయటికి వెళ్తే సాటి ఆడపిల్లని ఒక చెల్లిగా, అక్కగా చూసే విధానం రావాలండి. అది చాలా లోపిస్తుంది ఇప్పుడున్న పెంచే విధానంలో. That is a very, అది ఒక బ్లైండ్ మిస్టేక్ జరుగుతుందండి. అది చాలా రెక్టిఫై చేసుకోవాలి మదర్స్, ఎవ్రీ ఎవ్రీ ఉమెన్ అండి. అది చక్కగా చూసుకోవాలి. కేవలం పెంచడము, వాళ్ళకి కోరింది ఇవ్వడం కాదండి. That's not the thing. We have to give them the right education, right guidance, right motivation. బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని మనం ఎడ్యుకేట్ చేయాలి. ప్రతి ఇంట్లో ఎడ్యుకేషన్ స్టార్ట్ అవ్వాలండి. ఎక్కడో జరిగిందని కాదు, అది మన వరకు వస్తుంది. ఒక టైం వచ్చిన మన వరకు కూడా వస్తుంది. కానీ ఆ ఫ్యామిలీ ఫేస్ చేస్తుందంటే మనం కూడా ఇదంతా వసుదైక కుటుంబం అండి. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన హిందూస్, మనం ఒక భారతదేశంలో పుట్టాము, వసుదైక కుటుంబం మంది. ఎక్కడో జరిగింది నాకు సంబంధం లేదు కాదండి. మనం గొంతెత్తి మాట్లాడకపోతే ఎడ్యుకేట్ చేద్దాం. ఇంట్లో మన పిల్లలకి ఎడ్యుకేట్ చేద్దాం. అక్కడ సఫర్ అవుతున్నారు, ఇది ఈ విధంగా జరిగింది, సో మీరు ఇలా ఉండాలమ్మా. ఒక మన పిల్లలు మనం ఎడ్యుకేట్ చేయాలి. మన సొసైటీలో, మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్లో కూడా మనం దీన్ని అవేర్నెస్ పెంచే విధానంలో చాలా అడుగులు పడాలండి. ఇవాళ రోజున ఈ విధంగా ఎంపవర్ అవ్వాలి. ప్రతి అంటే ఏదో మనం సాధించేది ఓకే, ఎలాగో సాధిస్తామండి, బట్ మొరాలిటీస్ మిస్ అవుతున్నామండి. మొరాలిటీస్ తర్వాత ఆప్యాయత, అనురాగాలు. ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవసరం లేదండి మనకి. అమ్మా నాన్నని వృద్ధాశ్రమాల్లో వదిలే సభ్యతకి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ ఉమెన్స్ డే నుంచి మనకి ఎటువంటి హక్కు లేదు. మన పేరెంట్స్ని వృద్ధాశ్రమంలో వదిలిపెడుతున్నామంటే రేపు మనం ఆ సిచ్యువేషన్లో వస్తాము. ఇవాళ మనం చేస్తున్నామంటే రేపు మనం కూడా అది ఫేస్ చేస్తాము. కాబట్టి దానికి మనం ఫుల్ స్టాప్ పెట్టాలన్నది ప్రతి ఇంట్లో ప్రతి పిల్లాడు, ప్రతి అమ్మాయి గుర్తుపెట్టుకోవాలి. ఈవెన్ గ్రోనప్స్ కూడా ఉండి చాలా బిజీ అయిపోయి అమెరికాలో ఉంటూ ఇక్కడ కూడా ఉండి మ్యారేజ్ చేసేసుకొని అమ్మా నాన్నను మర్చిపోయి అమ్మని కూడా మర్చిపోతున్నారండి. ఇవాళ ఉమెన్స్ డే అంటే అమ్మని గుర్తించండి, మీ చెల్లిని గుర్తించండి, మీ అక్కని గుర్తించండి. సమాజంలో ఏ అమ్మాయిని చూసినా ప్రతి ఒక్కరిని విష్ చేయండి. ఇవాళ ఉమెన్స్ డే, వాళ్ళు మనకు బంధువులే కానక్కర్లేదు. ఆ గౌరవము అది హార్ట్ నుంచి రావాలండి. ఆ హార్ట్ నుంచి రావాలి. ఆ ఎడ్యుకేషన్ స్టార్ట్ అవ్వాలి. ఇది ఈవెన్ మన గవర్నమెంట్లో ఉన్న పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా గుర్తించి దీనికి ఒక విధంలో తీసుకురావాలండి. ఓల్డ్ ఏజ్ హోమ్స్కి ఫుల్ స్టాప్ పడితేనే ఒక మాతృ దినోత్సవానికి ఒక గొప్ప పునాది పడినట్లండి. సో ఇదొక్కటి నేను చెప్పాలనుకున్నానండి. Thank you so much.
Thank you so much అండి.